వామ్మో, నన్నెవరో కొండ నుంచి నెట్టేస్తున్నట్టు కలొచ్చిందక్క. నాకింకా దయ్యం పట్టిందా ఏంది? కొంపదీసి జల్లుమన్నది ఒక్కసారే. దయ్యం లేదు, భూతం లేదు. నువ్వు గాఢ నిద్రలో ఉన్నప్పుడు నీ గుండె వేగం కొట్టుకోవడం తగ్గిపోతుంది. అప్పుడు నువ్వు చనిపోతున్నావేమో అనే డౌట్ వచ్చి బ్రెయిన్ ఒక ఎలక్ట్రిక్ షాక్ ఇస్తుంది. బ్రతికే ఉన్నావా లేదా అని ఒక టెస్టింగ్ అన్నమాట. నా మీద నా బ్రెయిన్కే డౌట్ అన్నమాట. అక్క, నా చేతిలో ధనరేఖ లేదు కదా, ఇక నేను జీవితాంతం అడుక్కు తినాల్సిందేనా? నీ పిచ్చి గాని ఆ గీతలు జాతకం కోసం కాదురా. మనం చేతిని ముడిచినప్పుడు చర్మం ముడుచుకోవడానికి వీలుగా ఉంటాయి. అట్లా లేకపోతే పిడికిలు ఎలా బిగించగలుగుతావు? అవి కాళ్ళలో కీళ్ళు ఎట్లాంటివో, మోచేతిలో మోగు చేయి ఎట్లాంటిదో, ఆ చేతిలో ఆ గీతలు అట్లాంటియే. అర్థమైందా? నేను ఆ దేవుడు నన్ను ఆడుకోవడానికే పుట్టించాడేమో అనుకున్నా. ఇగో, నేను ఈ స్కూటీ తీయడమే ఆలస్యం అక్క, ఈ కుక్కలన్నీ నా వెంట పడతాయి, వీటి సొమ్మేమో నేను తిన్నట్టు. నీ మీద కోపం కాదే తింగరి, నీ టైర్ల మీద. అగో, నా టైర్ల మీద కోపమా? అదేందక్క? నువ్వు బండి వేగంగా వెళ్ళేటప్పుడు టైర్ల నుండి ఒక రకమైన శబ్దం వినిపిస్తుంది. అది కుక్కలకేమో విచిత్రంగా వినబడి వింత జంతువు ఏదో అటాక్ చేస్తుందని చేస్తాయి. నువ్వు బండి సౌండ్ ఆపగానే అవి కూడా ఆగిపోతాయి, అక్కడి నుంచి కాముగా వెళ్ళిపోతాయి. గమనించావా? అవునక్క, ఇంకా ఆ కుక్కలు నా మీద పగబట్టేసేమో అనుకున్నా.